మనం ఇప్పుడు ఎదురు కర్రకి దీనికి దారము, బెండు, అలాగే గాలము, దానికి వెయిట్ సీసము ఎలా కట్టుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం నెమలికలు బెండ్ అయితే చాలా బాగుంటుంది. ఇది బయట షాప్స్లో కానీ దొరుకుతుంది మనకి. నెమలిక బెండు రెండు తీసుకుని దానికి ఇలాగ టేప్ వేసి ఒకదానికొకటి జాయిన్ చేసుకోవాలన్నమాట. జాయిన్ చేసుకుని దీన్ని పక్కన పెట్టాలి. అలాగే గాలాలు మనకు దొరుకుతాయి కదా, గాలం తీసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు గాలం తీసుకొని దానికి షాప్లోనే రేషం దారాలు కూడా దొరుకుతాయి. ఒక దారం తీసుకొని దాన్ని ఇలా వేసుకొని బాగా టైట్గా కట్టుకున్న తర్వాత ఇంత ఒక హాఫ్ ఫీట్ పొడవు దారం తీసుకొని పేడుకొని గంటేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, మనం కట్టుకున్న తర్వాత మనకి షాపులోనే దొరుకుతాయి సీసం గుండ్లోనే. ఇది ప్లేట్ లెక్కన కూడా దొరుకుతుంది, గుండ్లైనా దొరుకుతాయి, లేదంటే కడ్డీ లాగానే దొరుకుతుంది. దాన్ని మనం కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత నేనైతే గుండు యూజ్ చేశాను అనమాట. ఇలా పేడిన దారం లోపలికి గుండు రెండు వేసుకుని ఇలా కటింగ్ ప్లేయర్ ఏదైనా వెయిట్ ఉంటే తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే అది దారానికి అక్కడే ఫిట్ అయిపోతుంది, ముందుకు వెనక్కి కదలకుండా ఉంటుంది. ఇది వేయడం వల్ల మనకు బెండ్ అనేది నీళ్ళలో నిలబడుతుంది ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ తర్వాత వైర్ తీసుకుందాము. వైర్కి ఒక చివర మనము గంట వేసుకున్న తర్వాత మళ్ళీ వైర్ని ఇందులో లోపల తీసి మళ్ళీ వైర్ గంట వేసుకోవాలి. బాగా టైట్గా గంట వేసుకుంటా అంటే నాటు వేసుకోవాలన్నమాట. ఇది ఎంత టైట్ వేసినా కూడా రాకూడదు, ఫుల్ టైట్ ఉండాలి. ఇది లూజ్ అయిందంటే మనం లాగినప్పుడే ఊడిపోతుంది. అది మనం చెక్ చేసుకోవాలి మొదటే. మళ్ళీ తర్వాత మనకి కర్రను బట్టి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వైర్ తీసుకోవాలి. ఇది ఎయిటీ ఎంఎం వైరు. ఎయిటీ నుంచి హండ్రెడ్ ఎంఎం వరకు అయితే మనకు చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఒక ఐదు ఆరు కేజీలు చేప పడినా కూడా తెగే ఛాన్స్ అయితే లేదు. మళ్ళీ ఇప్పుడు వైర్ యొక్క ఇది రెండో చివర, దీన్ని ఇలా ఒక రెండు మూడు రౌండ్లు చుట్టారంటే ఫుల్ టైట్గా వస్తుంది. ఇక్కడ నాటు అనేది ఏర్పడుతుంది. ఈ నాటు ముందు ఉన్నది కొద్దిగా కావాలనుకుంటే కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కట్ చేసుకున్న తర్వాత కర్రకి ఒక ఒక మూడు నాలుగు అడుగులు కింద భాగాన, ఇది ఎదురు కర్ర, దీనికి ఒక నాలుగు అడుగులన్నా లేదా మూడు అడుగులన్నా కింద మనము నాటు వేసుకున్న దారం రెండో చివర అయితే దీనికి కట్టాలి. ఇలా చూడండి, ఇలా నాటు వేసుకొని కట్టడం వల్ల దారం అనేది లూజ్ కాకుండా జారిపోకుండా ఉంటుంది. ఇంకో అను దీనివల్ల బెనిఫిట్ ఏమంటే ఏదన్నా పెద్ద చేప బై మిస్టేక్ పడినా కూడా, కర్ర విరిగిపోయినా కూడా ఇక్కడ లావు ప్లేస్లో మనం కట్టడం వల్ల నాలుగు అడుగుల కిందకి చేప అయితే తప్పదు ఫ్రెండ్స్. చేప మనకు మిగులుతుంది. కర్ర విరిగిపోయినా పర్లేదు, చేప చాలనుకుంటే అలా వేసుకోండి. ఒకవేళ పైన మాత్రమే కట్టారనుకోండి, అది చాలా సన్నగా ఉంటుంది. కర్ర విరిగిపోయిందంటే చేపతో సహా దారము కర్ర అంతా వెళ్ళిపోతుంది. కర్ర మిగిలింది మాత్రం మన చేతికి వస్తుంది. కాబట్టి ఒక నాలుగు అడుగులు లేదా మూడు అడుగులు ముందుగా కట్టుకోవాలి.
తర్వాత మనం కట్ చేసుకున్న దారాన్ని పెట్టుకోవాలి. స్టాప్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ పైన టైట్గా కట్టుకున్నామంటే నేనైతే ఒక మూడు అడుగుల కిందికి మాత్రం వేసాను. చూడండి, ఇప్పుడు వైర్ మనం లెంత్ చూసుకున్నామంటే చూడండి, ఇప్పుడు కర్ర అయితే ఇది చాలా పొడవు ఉంది, పదకొండున్నర అడుగు దాకా ఉంది. కాబట్టి నేను దారం అయితే కొద్దిగా తక్కువే కట్టాను. కర్ర లెవెల్కి సరిపోయేలా కట్టుకున్నాను అంతే. చూడండి, కర్ర లెవెల్కి సరిపోయేలా కట్టుకున్నాను. దీనికంటే ఒక అడుగు రెండు అడుగులు ఇంకా ఎక్స్ట్రా కట్టుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు ఫ్రెండ్స్, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనం బెండు కట్టుకునే విధానము, మనం ఆల్రెడీ నెమలిక బెండు ఇది, దీన్ని మనం రెడీ చేసుకున్నాం కాబట్టి దీనికి ఇప్పుడు ఆల్రెడీ మనం టేప్ వేసాం కదా, ఆ ప్లేస్లో ఆ టేప్ పైన పెట్టి వైర్ని మళ్ళీ మనం టేప్ వేసుకోవాలి అంతే, ఇంకేం లేదు. ఇది చాలా ఈజీ, చాలా ఈజీ ప్రాసెస్ ప్లస్ చాలా సేఫ్టీ ప్రాసెస్ కూడా ఇది. దీనివల్ల బెండ్ అయితే మనకి లాస్ అయ్యే ఛాన్సే లేదు. చూడండి, బెండ్ పైన కరెక్ట్గా పెట్టుకుని ఇలాగా ఒకటి రెండు తిప్పేసి బెండ్ తెంపేసామంటే అది అలాగే ఫిట్గా ఉంటుంది. మళ్ళీ అలాగే మీకు ఎన్ని చోట్ల కావాలనుకుంటే అన్ని చోట్ల వేసుకోవచ్చు. ఎన్ని చోట్ల వేసుకుంటే అంత సేఫ్టీ, బెండ్ ఊడే ప్రసక్తే లేదు. రెండు చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది బెండు కట్టుకోవడం రావడం లేదని చెప్పి నాకు చెప్పారు. అందుకోసం వాళ్ళ కోసం స్పెషల్గా ఇది నేనైతే మూడు చోట్ల వేసుకున్నాను అంతే. చూడండి, ఇది మనం ఎంత కావాలంటే అంత లాక్కోవచ్చు, వద్దు అనుకుంటే తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇంతే ఫ్రెండ్స్ దారం కట్టే విధానము. ఇప్పుడు ఈ బెండు ఎంత తేలుతుంది అనేది మీకు నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇది పెట్టుకున్న గాలము సీసము బెండుతో సహా నీళ్ళకి వేస్తున్నాము. చూడండి, కరెక్ట్గా నాలుగు ఇంచులు మాత్రం తేలుతూ ఉంది ఫ్రెండ్స్, అంతే. ఇది ఏ చేపకైనా వాడుకోవచ్చు బెండు. సింగిల్ హుక్ చూడండి, సింగిల్ హుక్, గుచ్చగాలాలు కాదు, సింగిల్ హుక్ మాత్రమే. సింగిల్ హుక్కి దారము బెండు కట్టుకోవడం విధానం ఇలా ఫ్రెండ్స్. మీకు దీని గురించి ఏమన్నా సందేహం ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.